ఇది పది ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఇది తార్ రోడ్డు దగ్గర నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉందండి. డొంక ఇది, ఇది డొంక. ఇక్కడ వరకు వెహికల్స్ వచ్చేస్తాయి. రైతు వారీగా వ్యవసాయానికి చాలా అనుకూలమైన భూమి. ఫ్యూచర్లో ఎప్పటికీ ఉయ్యూరుకు దగ్గరే కాబట్టి వెంచర్లు కూడా వేసుకోవచ్చు. నలభై లక్షలు చెప్తున్నారు ఎకరం రేట్ అండి. బోర్లు ఉంటాయి దీనికి. కరకట్ట నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి అవనిగడ్డ కరకట్ట. ఇది బద్దిరాజుపాలెం కింద వస్తుంది. ఇది భూమిగా మాత్రం మంచి భూమి అండి. పది ఎకరాలు, నలభై లక్షల ఎకరం రేట్ అండి. వెంచర్ కూడా తక్కువ టైంలోనే అవుద్ది. ఇది మెయిన్ రోడ్ నుంచి అటు అయితే చెక్క అడ్డు అని చెప్తున్నారు. ఇటైతే ఒక హాఫ్ కిలోమీటర్ ఉందండి మెయిన్ రోడ్డుకి. ఇదే మెయిన్ రోడ్డు. అది ఎకరం నలభై లక్షలు, పది ఎకరాలు పెట్టండి. ఏక బిట్ ఇది, ఒకరితో సంబంధం లేదు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. Suresh Ramisetti, Rajadhani Real-estate, Vijayawada, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.